గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలంలోని భగవాన్ నాయక్ తండా గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద సోమవారం ఘనంగా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్, గ్రామ పెద్దల సమక్షంలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. అనంతరం గ్రామస్తులకు మొక్కల ప్రాముఖ్యతపై అవగాహన కలిగించారు. రానున్న రోజుల్లో మొక్కలు లేకపోతే ఆక్సిజన్ కొరత ఏర్పడి మనుషులు ఆక్సిజన్ కొనుక్కొని మోసుకెళ్లే పరిస్థితి వస్తుందని హెచ్చరిస్తూ ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మొక్కలు నాటి సంరక్షించాల్సిన అవసరం ఉందని వివరించారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ దారావత్ మణి, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, గ్రామ సెక్రటరీ, ఇతర గ్రామాల నుండి వచ్చిన ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. గణతంత్ర దినోత్సవాన్ని పర్యావరణ పరిరక్షణతో ముడిపెట్టి జరుపుకోవటం అభినందనీయమని గ్రామస్తులు అభిప్రాయపడ్డారు.
భగవన్నాయ్ తండా గ్రామంలో గణతంత్ర దినోత్సవం సందర్భంగా కొత్త సర్పంచ్ గారితో మొక్క నాటేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలా, పర్యావరణాన్ని కాపాడాలి. కాపాడలేని కొంచెం మరీ దారుణమైన పరిస్థితి ఉంటుంది. ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ మొక్కలు నాటుకొని పర్యావరణాన్ని కాపాడుకోవాలా. ప్రతి ఒక్కరిపై బాధ్యత ఉండండి. ఇవాళ నాకెందుకు మొక్క అంటే రేపు మన పిల్లలు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఆ అవకాశం ఉండకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ మొక్కలు నాటుకొని పర్యావరణాన్ని కాపాడాలి.